హలో అండి, నేను మీ వంశీ. ఇప్పుడు మేము ద్రాక్షారామంలో అయితే ఉన్నాం. ఇక్కడ భీమేశ్వర స్వామి టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాం. వెస్ట్ గోదావరి ఆకివీడు నుంచి అయితే కాకినాడ వరకు ట్రైన్లో రీచ్ అయ్యామండి. అక్కడ నుంచి ఇక్కడికి ద్రాక్షారామానికి బస్సులో అయితే రీచ్ అయ్యాము. అన్నపూర్ణ లాడ్జ్ ఇక్కడైతే రూమ్ తీసుకున్నాం నిన్న వచ్చి. ఈ రోజు అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఈ దేవస్థానం ఒక స్థల పురాణం అవన్నీ కూడా తెలుసుకుందాం. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా let's start our video. వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. టెంపుల్ బయట చూడొచ్చు, ఇలా అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రసిద్ధి శివాలయాల్లో ఒక దేవాలయం అండి ఇది, శ్రీ మాణిక్యమ్మ సమేత భీమేశ్వర స్వామి టెంపుల్. పంచారామాల్లో ఒకటి, అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఒకటి, అలాగే దక్షిణ కాశీ కింద కూడా పిలుస్తారండి ఈ దేవాలయాన్ని. ఈ క్షేత్రం పంచారామాల్లో ఒక క్షేత్రం ఎలా అయిందనేది తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేశాడండి ఆత్మలింగం కోసం. ఆ తపస్సుకి మెచ్చిన శివుడు అయితే ఆ ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. ఆ ఆత్మలింగాన్ని తన గర్భంలో దాచుకుని అంద దేవతల్ని భయభ్రాంతులకి గురి చేశాడండి. ఇప్పుడు దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు కోరారు. శ్రీ మహావిష్ణువు ఈ తారకాసురుడు తపస్సు చేసి ఆత్మలింగాన్ని పొందాడని గ్రహించి అప్పుడు దేవతలకి సూచన ఇచ్చారు. ఏమనంటే తారకాసుని అంతం చేయాలంటే పరమేశ్వరుని సంతానం అయి కలిగి ఉండాలి, అప్పుడే వీలవుతుంది అని చెప్పగా దేవతలందరూ కుమారస్వామిని వెళ్ళి శరణు కోరారు. అప్పుడు కుమారస్వామి ఆ తారకాసురుడు యుద్ధం చేసుకున్న చేసుకున్న సమయంలో ఒక బాణం అయితే ఆ ఆత్మలింగానికి తగిలగా అది ఐదు ముక్కలుగా అయ్యి పంచారామాల కింద వెలిచాయండి. ఈ ఐదు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. పంచారామంలో ఒకటైన ఈ క్షేత్రం ద్రాక్షారామం. ఇక్కడ ఒక ముక్క అయితే పడింది. ఈ క్షేత్రం పన్నెండు శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా ఎలాగా వెలిచింది అనేది స్థల పురాణం తెలుసుకుందండి. పూర్వం దక్ష మహారాజు అనే మహారాజు ఇక్కడ పరిపాలించారు ఈ ప్రాంతాన్ని. ఆయన యొక్క కూతురే ఈ సతీదేవి. సతీదేవి మహాశివుణ్ణి ఇష్టపడి వివాహం చేసుకోవడం జరిగింది. దక్ష మహారాజు మహాయజ్ఞం చేసి అందరి దేవతల్ని పిలిచారండి. కాకపోతే మహాశివుణ్ణి అలాగే సతీదేవుణ్ణి అయితే పిలవలేదు. ఎందుకంటే దక్ష మహారాజుకి ఈ వివాహం చేసుకోవడం అనేది ఇష్టం లేదు, కావున పిలవలేదు. తన పుట్టింట్లో ఇలా మహాయజ్ఞం జరుగుతుందని తెలుసుకున్న సతీదేవి మహాశివుణ్ణి వెళ్దామని కోరగా మహాశివుడు పిలవని పేరంటానికి వెళ్తే అపనిందలు ఎదుర్కొంటాం వద్దు అని అనడంతో పుట్టింటి మీద ప్రేమతో దక్షుడు చేస్తున్న ఈ మహాయజ్ఞానికి సతీదేవి ఒకరుగా వచ్చారండి. అలా వచ్చిన సతీదేవిని దక్ష మహారాజు ఆ మహాశివుణ్ణి అనరాని మాటలు అనడంతో ఆవిడైతే ఆత్మాహుతి చేసుకున్నారు. అలా చేసుకున్న విషయం పరమశివుడు తెలియగా పరమశివుడు ఆ ఆ దేహాన్ని వేసుకుని మహాతాండవం చేయడంతో భూదేవి తల్లి అలాగే దేవతలు అందరూ కూడా తట్టుకోలేకపోయారండి. దేవతలందరూ కూడా మహావిష్ణువుని వెళ్ళి శరణు కోరగా విష్ణు చక్రంతో ఆ దేహాన్ని ఖండించడంతో పద్దెనిమిది ముక్కలుగా మన భారతదేశంలో అయితే పడి పడినాయండి. నాభి భాగమే ఇక్కడ అయితే పడింది. అందుకని మాణిక్యమ్మ అమ్మవారిగా అయితే ఇక్కడ అమ్మవారు వెలిచారు. అందుకని ఇక్కడ శ్రీ మాణిక్య అమ్మవారి సమేత భీమేశ్వర స్వామి టెంపుల్ అని పేరైతే ఉంది ఈ టెంపుల్కి.
వెలిసారు.
సో అదండి ఇక్కడ స్థల పురాణం. అలాగే దక్షిణ కాశీ కింద అని కూడా పిలుస్తారు. మీకు ఎవరికన్నా ఆ కథ స్థల పురాణం తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మన వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారు.
ఇక్కడ మొక్కు అయితే ఇచ్చారండి, గుండు చేయించుకున్నారు ఈయన. మేము అంతలో అయితే ఇక్కడ సప్త సప్తాహాలు జరుగుతున్నాయి, అక్కడ కూర్చున్నాము. మా తాతగారు అయితే నలభై తొమ్మిది రోజుల నలభై తొమ్మిది రోజులు అయితే సప్త సప్తాహాలు చేశారండి ఆకివీడులో. మొత్తం అంతా ఖర్చు అంతా ఆయనే పెట్టుకున్నారు. చాలా బాగా చేశారని ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అంటే మా తాతగారు అంటే మా అమ్మగారు మా అమ్మగారు నాన్నగారు, ఈయనకేమో నాన్నగారు నాన్నగారు మేనమామ కొడుకు కదండి, అందుకే ఇద్దరికి తాతే. జరుగుతున్నాయండి. ఇక్కడ చూసేటప్పటికి గుర్తొచ్చింది మా తాతగారు కూడా ఇలా చేశారు కదా అని గుర్తొచ్చింది. అయితే వెళ్తున్నామండి లోపలికి దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడు వరకు కూర్చున్నాము.
ఇదేం టెంపుల్ బాగుంది, చాలా బాగా చేశారు. తాటాకులు అయితే వేసారు పందిరి.
టెంపుల్ లోపలికి అయితే వచ్చామండి. టెంపుల్ అయితే ఇలా ఉంది ఆవరణ అంతా, సో చూడండి.
మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు టికెట్ కౌంటర్ ఉంది. దర్శనం టికెట్ కానీ పూజ టికెట్ కానీ ఇక్కడైతే తీసుకోవచ్చు. పక్కనున్న వినాయకుడిని దర్శనం చేసుకుని లోపలికి ఎంటర్ అయ్యాక టెంపుల్ వెళ్తే ఇలా ఉంటుందండి చూడడానికి. లోపల మెయిన్ టెంపుల్ అయితే రెండు ఫ్లోర్లలో ఉంటుందండి. శివలింగం లోపల వచ్చి పద్నాలుగు అడుగుల దాకా ఉంటారు స్వామివారు. రెండు అంతస్తుల్లో ఉంటుంది. ఈ గుడి లోపల చుట్టూ చిన్న దేవాలయాలు ఉన్నాయండి. అవన్నీ దర్శనం చేసుకుంటూ శ్రీ మాణిక్యమ్మ అమ్మవారి టెంపుల్ ఉన్న చోటకైతే వెళ్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా మాణిక్యమ్మ అమ్మవారి టెంపుల్ ఇది. ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. ఇప్పుడు అయితే వెళ్తున్నాము స్వామివారి దర్శనం చేసుకోవడానికి. మీరు ఇక్కడ చూడొచ్చు, పై అంతస్తుకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంది. అక్కడ నుంచి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. లోపల స్వామివారు చూడడానికి ఇలా ఉంటారండి. ఇది పై అంతస్తు నుంచి వ్యూ, అలాగే కింద అంతస్తు నుంచి కూడా ఉంటుంది. చీకటి కోణం అంటారు. అందులోకి వెళ్ళి అయితే దర్శనం చేసుకోవచ్చు.
ఫ్లోర్లు ఉందండి. కింద నుంచి లింగం పై వరకు ఉంటుంది. పై ఫ్లోర్లో లింగం ఇప్పుడు దర్శనం చేసుకొచ్చాము. దాదాపు పద్నాలుగు అడుగుల వరకు ఉంటుంది. దర్శనం అయిపోయింది. ఇంకా మేము కిందకి వెళ్తున్నాము.
బాగా.
ఇప్పుడు దర్శనం అయిపోయిందండి, వచ్చేసాం బయటికి. బాగా అయిందండి దర్శనం.
లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చామండి. ఫస్ట్ లోపలికి వెళ్ళాం. ఆ చుట్టూ కూడా దేవుడి గుళ్ళు ఉన్నాయి. అన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్తే ఆ మాణిక్యమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం. అక్కడ కూడా దర్శనం చేసుకుని స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. దర్శనం చేసుకుని ఇప్పుడు బయటకైతే వచ్చాం. ఇటు సైడ్ వెళ్తే వెళ్తున్నామండి. రెండు పులిహార ఒక రవ్వ లడ్డు అండి. రెండు పులిహార రెండు రవ్వ లడ్డు తీసుకున్నా అండి. పులిహార
లవ లడ్డు కాదు, రవ్వ లడ్డు.
రెండు పులిహార రెండు రవ్వ లడ్డు తీసుకున్నామండి. పులిహార పది రూపాయలు, రవ్వ లడ్డు పదిహేను. అవి కాకుండా ఇంకా రెండు ఐటెంలు ఉన్నాయి. బూందీ లడ్డు, గోధుమ రవ్వ ప్రసాదం అవి కూడా ఉన్నాయి.
రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉందండి ఇక్కడ.
గుడి చుట్టూ ఆవరణ అండి. లోపల ఇది అది గుడి అండి. మేము లోపలికి వెళ్ళాం కదా, గుడి రెండు స్టైర్లు బిల్డింగ్, రెండు స్టైర్లు ఉంటుంది కదా, ఆ పైకి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇందాక వెనకాల చెట్టు ఉందండి, ఆ చెట్టు చూద్దాక వెళ్తున్నామండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉందంట ఆ చెట్టు, అందరూ వెళ్ళి దర్శించుకుంటారు. అక్కడికి వెళ్తున్నామండి. రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉన్నదండి. వెయ్యి సంవత్సరాల నాటి చెట్టు అంటండి. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుని, ఆ కోరిక కోరుకున్నాక కోరిన కోరిక తీరిన తర్వాత అక్కడ ఎదురుగా ఆ కొలను ఉందండి. అక్కడి నుంచి పదకొండు చెంబులు నీళ్లు తెచ్చి చెంబుతో కానీ బిందెతో కానీ వాళ్ళు ఏ రకంగా అనుకుంటే ఆ రకంగా తెచ్చి అక్కడ విష్ణువు యొక్క పాదాల మీద శివుని యొక్క పాదాల శివ శివలింగం కూడా ఉందండి. అక్కడ విష్ణువు శివలింగం ఉంది. రెండింటి మీద పోసి నమస్కరించుకోవాలంటండి. ఇక్కడ ఇక్కడ పంతులు గారు వస్తే అన్నీ చెప్తారండి.
ఇక్కడికి వస్తే అన్ని
అక్కడ చెప్తున్నారు అందరికీ. ఆయన అన్ని మంత్రపుష్పం కూడా చదివిస్తున్నారు అన్ని అందరితోనూ. గుడి ఎదురుగా కోనేరు ఉందండి. ఇక్కడికి వచ్చి అందరూ స్నానాలు చేస్తున్నారు చేసేవాళ్ళు. కొంతమంది ఇక్కడికి వచ్చి తల తల మీద నీళ్ళు చల్లుకుని వెళ్తున్నారు.
రవ్వ లడ్డు తీసుకున్నాం కదండి, టేస్ట్ చేస్తున్నప్పుడు బాగుందండి రవ్వ లడ్డు. పులిహోర అండి, బాగుందండి పులిహోర.
ఇక్కడ కాలభైరవుడి గుడి అండి. ఆ గుడి పక్కనే ఉంది, అక్కడ చెట్టు పక్కనే కాలభైరవుడి గుడి. ఇక్కడికి వచ్చాము దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ వాయులింగం అండి. అక్కడ పూజలు చేసుకున్న వాళ్ళు అక్కడ చేసుకుంటున్నారు.
ఈ వాయులింగం ఉన్న గోపురం నుంచి బయటకు వస్తే ఇక్కడ అన్నప్రసాదాలు పెడుతున్నారండి. ఇలా బిల్డింగ్ అయితే ఉంది, దీని లోపలైతే ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుందంటండి.
ఇందాక అటు నుంచి వచ్చామండి. అలా వచ్చి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని వెనకాల ఇప్పుడు మన కోనేరు దగ్గర చూసారు కదా, అదో గోపురం. ఆ గోపురం తర్వాత ఇటు సైడ్ ఒక గోపురం అండి. వాయులింగం ఉంది కదండి, అక్కడ ఒక గోపురం ఉంది. ఇప్పుడు వెనకాల సైడు ఇది ఒక గోపురం. నాలుగు వైపులు నాలుగు గోపురాలు ఉన్నాయండి. ఇది వెనక సైడ్ అండి. ఇది చెట్టున్న చోట ముందు సైడ్ అండి. ఈ క్షేత్రంలో అండి నిత్యాన్నదానం జరుగుతుంది.
శక్తిపీఠాలుగా ఏర్పడిన ద్రాక్షారామ క్షేత్రంలో ఈ క్షేత్రంలో ఒక్కరికి అన్నదానం చేసినట్లయితే కాశీకి వెళ్ళి కోటి మందికి అన్నదానం చేసిన పుణ్య ఫలితాన్ని స్వామివారు అనుగ్రహిస్తారని సాక్షాత్తు స్వామివారి భీమఖండ.
ఎవరన్నా భక్తులు అన్నదానం అన్నదానానికి ఇవ్వాలనుకున్న వాళ్ళు భక్తులు ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉందండి. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా అన్నదానానికి మనం డబ్బులు క్యూఆర్ కోడ్ ద్వారా పంపించవచ్చండి. ఇక్కడ నిత్యాన్నదానం అవన్నీ జరుగుతాయండి. దాని వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనం ఎంత చెప్తే అక్కడ దాన్ని బట్టి అన్నదానం పేరు చెప్పి చేయిస్తారండి ప్రతిసారి.
హోటల్ రూమ్కి అయితే వెళ్తున్నాము. రూమ్లో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కాకినాడ వెళ్ళి ఫస్ట్ కాకినాడ నుంచి మా ఊరు ఆకివీడు అయితే వెళ్తామండి. ఈ వీడియోకి అయితే ఇంతే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ సజెషన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. I will see you in next amazing video.